సార్ నమస్తే, మీ పేరండి?
కృష్ణబాబు.
ఏం చేస్తారు సార్?
ఏ కొరియర్ చేస్తాం.
సార్ ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది సార్ ఈ రోజున?
బాగానే ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా అలాగే ఉంటుంది, మరి బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
అంటే సంక్షేమ పథకాలు ఏమి అమలు చేయట్లేదు, ఇచ్చిన హామీలు మొత్తం గాలికి వదిలేసారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఏమన్నా ప్రజలు అందుతున్నాయా సార్ అవి?
ఎలా ఉంటుంది అంటే వంద మందిలో ఒకళ్ళు అందలేదనుకో, అలాగే ఒకళ్ళకి అందలే అందలే మొత్తానికి అందలేదు అంటారు, అలాగ ఉంటుంది. మ్యాక్సిమం అందుతూనే ఉంటాయి కదా. అది ప్రభుత్వం ఏం చేస్తా కూర్చొనే చెప్పిద్ది, అది అధికారులు చేయాల్సిన పని. ఎవరికి అందట్లేదు చూసుకొని చేసుకుంటే బాగుంటుంది.
అంటే సార్ ఆయన చెప్పిన విధంగానే ఈ రోజున రైతులకి అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేస్తా అని చెప్పారు, అలా పడినాయా సార్ ఎవరికన్నా?
అది అన్నదంటే మనం చేసే కొరియర్ కాబట్టి అది అన్నదాతలకే తెలుసు. మనం మరి మనం ఉండే సిటీలో కదా, అది విలేజ్కి వెళ్తే ఎవరికి అందినాయి అంటే వాళ్ళకి తెలిసిద్ది, వాళ్ళు ఎంక్వైరీ చేయాల్సింది. మన దగ్గర ఉంటే మన సిటీలో ఉంటాము, పొద్దున్న లేకపోతే కొరియర్ మార్కెట్ చేస్తాము, ఎలా ఉంటుంది.
మరి కొరియర్ అంటున్నారు, మీరు రోడ్ల పరిస్థితి చూసే ఉంటారు, ఎలా ఉన్నాయి ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉన్నాయి సార్?
ఇప్పుడున్న వాతావరణం బట్టి ఇవాళ ఉన్న రేపు లేదు. ఇవాళ ఉన్నామంటే చేసుకున్నాము, రేపు రేపే.
అంటే రోడ్ల పరిస్థితి
రోడ్లు బాగానే ఉన్నాయిగా, పర్లేదు లేదు, అదే లేదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా సార్?
అదేంటంటే మనం ఏంటంటే మనం విజయవాడ దాటి వెళ్ళట్లేదు కాబట్టి మనకు పూర్తిగా తెలియదు. అదే అవుట్ ఆఫ్ వెళ్ళాం అనుకో తెలుస్తూ ఉంటుంది.
అంటే అభివృద్ధి ఏమైనా గమనించారు ప్రభుత్వం వచ్చాక?
మరి లేకుండా ఎలా ఉంటుంది? అభివృద్ధి అభివృద్ధి లేకుండా ఏమి ఉండదు, డెవలప్మెంట్ ఉంటుంది.
అంటే గతంలో ఎలా ఉండేది?
గతంలో కంటే బెటర్ దానే, ఇంకా దాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే IT minister గారు లోకేష్ గారు పనితీరు, అంటే కంపెనీస్ ఏమైనా వస్తున్నాయి సార్ ఈ ప్రభుత్వం వచ్చాక? IT minister గారు లోకేష్ గారు చేస్తా ఉన్నారు, మరి కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారా మరి ఆయన?
కమ్యూనికేషన్ అంటే అది ఎలా ఉంటుందంటే ఆ చదువుకున్న వాళ్ళకి కానీ దానికి ఉన్న జాబ్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళకే ఎక్కువ తెలిసిద్ది. ఇప్పుడు మనలాంటి వాళ్ళు సామాన్యులు అనుకో ఏం తెలిసిద్ది కమ్యూనికేషన్ అంటే? Better the better ఎలా
Company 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 companies ఏమైనా వస్తున్నాయా?
కంపెనీస్ అంటే అది జాబు వెళ్ళే వాళ్ళకే తెలిసిద్ది. కంపెనీ మనకు ఎలా తెలిసిద్ది? విజయవాడ ఉన్నాము, ఈ సిటీలో ఎలా తెలిసిద్ది? అవుట్
అంటే విజయవాడలో లుల్లు మాల్ పెడతా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు, మాల్ పెడతా అని చెప్పి లుల్లు మాల్ పెడతా అంటున్నారు.
లూలు మాల్ ఎంతమంది వస్తాను అందుకని పోయింది, ఇప్పుడు వైజాగ్లో పెడతానన్నారు. పెడితే పెట్టవచ్చు, స్థలం సేకరించాలి కదా. లూలు అంటే మాటల కింద కాదు కదా, ఏదో వంద గజ రెండు గజ వంద గజ అయితే అనుకోవచ్చు. కానీ చాలా వస్తే మంచిదే మరి, మార్కెట్ బాగానే ఉంటుంది, జాబ్స్ ఉంటాయి, కొంతమంది కానీ బెటర్ దానిగా ఉంటుంది కదా. మనం ఒకరిని దృష్టిలో పెట్టుకొని చేయకూడదుగా, మనం ఒకరి కోసం అంటే పది మంది ఇది అవుతారు కదా. అది
సార్ అంటే గత ప్రభుత్వంలో అంటే అభివృద్ధి పరంగా కానీ లేదా సంక్షేమ పథకాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టారు, అభివృద్ధి ఏమో ఏం మాట్లాడలేదని చెప్పారు, అసలు ఎలా ఉంది?
అది ఎవరు ఎవరు ప్రభుత్వం తీరు వాళ్ళదే. వాళ్ళు ఏంటంటే దాని మీద సంక్షేమం పెట్టారు, వీళ్ళేంటే సంక్షేమము ప్లస్ డెవలప్మెంటు.
చేస్తూనే ఉన్నారు.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు IT Hyderabad IT ఐటీగా బాగా డెవలప్ చేశారు.
అవును, ఆయన చేశాడు.
మరి ఇక్కడ డెవలప్ చేస్తారని నమ్ముతున్నారా మరి?
మరి చేసే అవకాశం ఇప్పుడు టైం సరిపోలేదనుకో, ఇప్పుడు అక్కడ ఉన్నాడంటే ఏకంగా పది సంవత్సరాలు పరిపాలించాడు కాబట్టి ఆ అవకాశాలు వచ్చినాయి. మరి ఏనుగా అవకాశం వస్తే చేస్తాడేమో, చూడాలి కదా, అవకాశం ఇవ్వాలి కదా. అవకాశం దించేసామనుకో మళ్ళీ ఇంకో వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇంకో రకంగా మాట్లాడతారు. ఎవరి తీరు వారిది.
సరే, ఇప్పుడు మన రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ బాగా అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అసలు దాని గురించి మీరేం చెప్తారు ఒక సామాన్యుడిగా?
ఇప్పుడు సామాన్యుడికి ఏముందండి, ఇప్పుడు అది మనం చెప్పేది కాదు, ఎవరికాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. అందరూ ఎడ్యుకేషన్సే. ఇది స్కామ్ వలన ఎవరు నష్టపోతారంటే ప్రజలే నష్టపోతారు. ప్రజల డబ్బే కదా, ఇంకా దాన్ని మనం ఎవరినేమంటాము? జరిగిందా లేదా అనేది నెక్స్ట్ ప్రభుత్వం వాళ్ళు చూసుకోవాల్సిందే. మనం ఏం చేస్తాం దానికి?
అంటే గత ప్రభుత్వంలో మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వానికి ఖజానా ఇస్తే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు దాని గురించి?
ఆ లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అని తెలిసిపోద్ది, మనకు ఎలా తెలిసిద్ది? అది
అంటే జరిగిందని నమ్ముతున్నారు అసలు మీరు? జరిగిందని
జరిగిన నమ్మేదేమో ఉండ పదార్థం చెబుతున్నారు. మరి వాళ్ళు అర్థం కాకపోతే వాళ్ళు పెట్టరు కదా బయటగా, వీళ్ళైనా చూసుకోవాలి కదా ఎక్కడ జరిగిందో వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షం అధికార పక్షం, ఎందుకు ప్రజలది ఏముంది ఇందుట్లో?
అంటే మీరు తప్పు చేస్తుంటే మేము ప్రశ్నిస్తుంటే మాకు అధికారం లేదా, ఎలా ఉంటుంది?
అట్లా ఉండదు. ఎలా ఉండదు అంటే ఇప్పుడు ప్రజలు ప్రశ్నిస్తున్నారు అనుకో, మిమ్మల్ని నన్ను ప్రశ్నిస్తారా అని వ్యతిరేకం వస్తుంది. అది ఎక్కడైనా ఉంది. అది ఇప్పుడు ప్రశ్నిస్తాం మిమ్మల్ని, నువ్వు నా మీదకి వస్తావు, నా మీద దండోరా చేస్తే ఎలాగ?